హలో అండి, welcome back to Janu's kitchen art and craft. ఈ రోజు అయితే బ్యూటిఫుల్ శారీస్తో మీ ముందుకు వచ్చేసానండి. ఒకే రకమైన డిజైన్లోని ఒక సిక్స్ కలర్స్ అయితే తెప్పించాను అనమాట. చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి. క్లాత్ అయితే చాలా చాలా బాగుంటుందండి. మీ అందరికీ కూడా ఈ కలర్స్, క్లాత్ అన్నీ కూడా చాలా బాగా నచ్చుతాయి అనమాట. మీరు ఎలా ఆర్డర్ చేసుకోవాలి అంటే స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఉంది కదండి, ఆ వాట్సాప్ నెంబర్కి మీరు ఏదైతే కావాలనుకుంటున్నారో దాన్ని స్క్రీన్ షాట్ తీసి మాకు పెట్టారంటే మేము బిల్ పెడతామండి. మీరు ఎన్ని శారీస్ తీసుకున్నా సరే ఒక్క అడ్రస్కి ఓన్లీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అనమాట. ఆ బిల్లు మీరు ఫోన్పే నుంచి కానీ గూగుల్ పే నుంచి కానీ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత దాని స్క్రీన్ షాట్ పెడితే మీ ఆర్డర్ కన్ఫర్మ్ అవుతుంది. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా శారీస్ అయితే చూపించేస్తానండి. చాలా చాలా బాగున్నాయి అనమాట. కలర్ కాంబినేషన్స్ కానివ్వండి, క్లాత్ కానీ అన్నీ చాలా బాగున్నాయి. సో ఫస్ట్ శారీ వచ్చేసి ఇదండి. So yellow and sky blue colour కాంబినేషన్లో వచ్చింది. అసలు ఎంత బాగుందో ఇదైతే. సో చూస్తున్నారు కదా. సో శారీ అంతా కూడా ఇట్లాగా అడ్డంగా లైన్స్ వస్తాయి అనమాట. కింద కూడా బార్డర్కి కూడా ఇలా లైన్స్ వస్తాయి, కానీ పెద్ద పెద్ద లైన్స్ వస్తాయి అనమాట. అంటే ఇది అంతా కూడా జరీ అనమాట. సో జరీతోటి ఇట్లా బార్డర్ వస్తుంది. సో పైన వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది. సో పైన వచ్చేసి గోల్డ్ కలర్లోనే చిన్న బార్డర్ వస్తుందండి. అండ్ కింద మాత్రమే ఈ కలర్తో బార్డర్ వస్తుంది అనమాట. చాలా చాలా బాగుందండి. అండ్ క్లాత్ కూడా చాలా బాగుంది. మీరు ఇలా పట్టుకుంటే మీకు తెలుస్తుంది. ఆల్రెడీ మీకు ఈ శారీస్ అన్నీ తెలుసు. సో చాలా కంఫర్ట్గా ఉంటాయండి. సో చూస్తున్నారు కదా. అండ్ దీనికి ఈ కాంబినేషన్లో బ్లౌజ్ ఇచ్చారు. నేను ఇప్పుడు చూపించేవన్నీ కూడా కింద బార్డర్ ఏ కలర్ అయితే వస్తుందో అదే బ్లౌజ్ వస్తుంది అనమాట. ఫస్ట్ శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. సో శారీ వచ్చేసి సో ఇంత ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. ఓకే, సో మరీ ట్రాన్స్పరెంట్గా ఉండదు, అలానే మరీ థిక్గా ఉండదండి, కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉంటుంది అనమాట. సో ఓవరాల్ మొత్తం శారీ అంతా కూడా ఇట్లాగే వస్తుందండి. సో ఇట్లాగా లైన్స్ వస్తాయి అండ్ కింద వచ్చేసి బార్డర్ వస్తుంది అనమాట. చాలా చాలా బాగుంటుందండి. సో ఎస్, అండ్ బ్లౌజ్ చూసారు కదా, చాలా బాగుంటుంది. సో ఇంచక్కా వీటిని మనం డ్రెస్సెస్ కింద కూడా ఇంచక్కా కస్టమైజ్ చేయించుకోవచ్చండి. అంటే వీటిని అంబ్రెల్లా మోడల్ అయితే రాదు, కానీ నడుము దగ్గర ప్లీట్స్ పెట్టి మాత్రం ఇంచక్కా కస్టమైజ్ చేయించుకోవచ్చు. చాలా చాలా బాగుంటాయి. లాంగ్ డ్రెస్సెస్ కానివ్వండి, లెహెంగా క్రాప్ టాప్ కానీ చాలా చాలా బాగుంటాయి. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఇంచక్కా కుట్టించుకోవచ్చు అనమాట. సో ఇది ఫస్ట్ కలర్ వచ్చేసి ఇదండి. సో నెక్స్ట్ ఇది వచ్చేసి మంచి కనకాంబరం కలరు, పింక్ కలర్ రెండు మిక్స్ అయిన కలర్లో ఉంది. ఈ కలర్ కూడా చాలా క్లాసీగా ఉందండి. అండ్ ఇది బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చింది, డార్క్ నావీ బ్లూ కాంబినేషన్లో వచ్చింది. ఇది బ్లాక్ అయితే కాదండి, బ్లూ, నావీ బ్లూ అనమాట. ఇట్లా వస్తుంది అనమాట శారీ. ఓకే, సో శారీ అంతా కూడా ఈ కలర్ వస్తుంది. అండ్ కింద బార్డర్ వచ్చేసి ఇది వస్తుంది. సేమ్ కలర్లో మనకి బ్లౌజ్ వస్తుంది. ఓకే, ఇది హ్యాండ్స్కి వేసుకొని ఇది బాడీకి వేసుకోవచ్చు అనమాట.
ఇది నెక్స్ట్ కలర్. మీరు ఎన్ని శారీస్ తీసుకున్నా సరే ఒక్కసారికి ఒక హండ్రెడ్ రూపీస్ మాత్రమే షిప్పింగ్ ఛార్జెస్ అండి. సో మీరు మీ ఫ్రెండ్స్ అందరూ కలిసి ఒకేసారి పెట్టుకున్నా సరే only hundred rupees shipping charges తోటి మీ ఇంటికి వచ్చేస్తాయి. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి వైట్ అండ్ రెడ్ కాంబినేషన్ అండి. ఇది కూడా చాలా చాలా బాగుంది. సో వైట్ రెడ్, మంచి రెడ్ అనమాట. ఓకే, ఇది కూడా చాలా చాలా బాగుంది. ఇది కూడా వైట్ కూడా మంచి వైట్ అనమాట. మరి తెల్లగా ఉండే వైట్ కాకుండా, అంటే వైట్ అంటేనే తెల్లగా ఉంటుంది అనుకోండి, కానీ చాలా బాగుంది. కొన్ని తెలుపు మనం క్యారీ చేయలేం, కానీ ఇది ఇంచక్క క్యారీ చేయొచ్చు, చాలా చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మంచి గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్లో కూడా పెసరపచ్చ గ్రీను, అరిటాకు పచ్చ గ్రీను రెండు మిక్స్ అయిన కలర్లో ఉంది. ఇది కూడా చాలా క్లాసీగా ఉంది. అండ్ బార్డర్ వచ్చేసి డార్క్ కలర్లో పర్పుల్ కలర్లో వస్తుంది అనమాట. అదే వంగపండు కలర్లో వస్తుంది. చాలా చాలా బాగుంది ఇది కూడా. అండ్ బ్లౌజ్ కూడా సేమ్ అదే కలర్లో వస్తుంది. ఓకే, సో చాలా బాగున్నాయండి ఈ శారీస్ అయితే. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లూ అండ్ ఎల్లో కాంబినేషన్లో వచ్చిందండి. నేను ఫస్ట్ చూపించింది yellow and sky blue combination కదండి. ఇది వచ్చేసి dark navy blue and yellow కాంబినేషన్లో వచ్చింది. ఇది కూడా చాలా చాలా బాగుంది. కింద బార్డర్ ఎల్లోనే వస్తుంది అండ్ బ్లౌజ్ కూడా ఇట్లా వస్తుంది. సో మన దగ్గర కస్టమైజేషన్ కూడా ఉందండి. మీకు ఇవి డ్రెస్సెస్ కింద కానివ్వండి, శారీస్ కింద, అంటే మీకు వచ్చిన వెంటనే ఇంకా కట్టుకునేలా కావాలి అన్నా సరే మేము కస్టమైజ్ చేస్తాము. సో ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలంటే చెప్పాను కదండి, పైన వాట్సాప్ నెంబర్ ఉంది కదా, ఆ వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అండ్ లాస్ట్ శారీ అనమాట. సో రెడ్ అండ్ ఇది వచ్చేసి గంధం కలర్ అండి. గంధం కలర్లో వచ్చిందనమాట బ్లౌజు. సో బ్లౌజ్ కూడా చాలా బాగుంది. అండ్ శారీ వచ్చేసి రెడ్ కలర్. సో శారీ అంతా కూడా ఈ కలర్ వస్తుంది. అండ్ బార్డర్ వచ్చేసి మనకి ఈ కలర్ వస్తుంది, శాండిల్ కలర్ వస్తుంది అనమాట. సో చాలా చాలా బాగుంది, ఇది కూడా క్లాసీగా ఉంటుంది. సో లాస్ట్ కలర్ వచ్చేసి ఇది. మొత్తం సిక్స్ కలర్స్ అయితే ఉన్నాయండి. చెప్పాను కదా, మీకు ఎన్ని కావాలన్నా సరే only hundred rupees shipping charges తోటి మీ ఇంటికి వస్తాయి. వీటి ప్రైజెస్ అయితే నేను స్క్రీన్ పైన ఇస్తానండి. ఎవరికి ఎలా కావాలన్నా సరే మేము కస్టమైజ్ చేస్తాము. అండ్ ఓన్లీ శారీ కావాలన్నా పంపిస్తాము, ఎన్ని శారీస్ కావాలన్నా సరే చక్కగా పంపిస్తాము. సో ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మరొక మంచి శారీస్తో మళ్ళీ కలుద్దాం.